అందుకే దేవుడు చెప్తున్నాడు, ఇదిగో మీరు నిబంధన మీరిపోయారు, నీకు నాకు ఉన్నటువంటి వాగ్దానాన్ని మీరిపోయి నేను వారిని ఉచ్చులో పడకూడదు అబ్బాయి, రొచ్చులో పడకూడదు అబ్బాయి, మీ కాళ్ళు పగిలిపోతారా, మీ హృదయాలు పగిలిపోతారా, మీ జీవితం పాడైపోద్దురా అని రప్పిస్తే మరలా వాళ్ళు ఏం చేశారంట, తిరిగి అదే దానికి వెళ్ళిపోయారంట. దేవుడు ఇందుగా నిన్ను రక్షించింది, ఇందుగా మనం బాప్తీసం తీసుకుంది, ఇందుగా మనం సంఘానికి వచ్చేది, ఇందుగా మనం చెప్పండి దేని చేశారంటే చివరికి పోత చూడండి, తొలగిపోయి తమ కొరకు, అబ్బా త్వరగా తొలగిపోయి తమ కొరకు పోత పోసిన దూడను వారి కొరకే చేసుకున్నారు. ఇది ఎవరి కొరకు కాదంట. ఎవరు ఏదన్నా చేసుకున్నారంటే వాళ్ళే చేసుకున్నారు. అందుకని ఎప్పుడో ఒక పాట రాశాడు ఒక ఆయన, మనుషులు దేవుడు కదండి, మనుషులు చేసిన దేవుళ్ళారా అని. ఊరినే రాయలా పాప ఆయన. ఆ రాసిన ఆయన కూడా ఎవరు ఆత్రేయ అనుకున్నా నాకు తెలిసి. ఆయన యేసు ప్రభు నమ్ముకోలే, ఆయనే హిందువుడే. మనుషులు చేసిన దేవుళ్ళారా అంటే మనకు మనం చేసుకున్నాం. మనకి.